ఉమ్మడి Medak జిల్లాలో కరెంటు వైర్లు యమపాశాల్లా మారుతున్నాయి. పొలాల్లో వేలాడుతున్న కరెంటు తీగలతో Medak జిల్లా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
Medak జిల్లాలో పొలాల్లో, గ్రామాల్లో వేలాడుతున్న కరెంట్ తీగలు ప్రజల్ని వణికిస్తున్నాయి. కొన్ని చోట్ల పంట పొలాలకు వెళ్లాలంటేనే రైతులు భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. పంట పొలాల్లో చేతికందే ఎత్తులో విద్యుత్ తీగలు కిందకు వేలాడుతూ ప్రమాదకరంగా ఉన్నాయి. పొలాల్లోని కరెంట్ తీగలు కిందకు వాలిపోయి ఉండడంతో వ్యవసాయ పనులకు వెళ్లాలంటే రైతులు జంకుతున్నారు. వాలిపోయిన కరెంట్ తీగలతో ఎప్పుడే ప్రమాదం జరుగుతుందో అని కాపలా కాయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. గతేడాది ఇలాంటి పరిస్థితులతోనే Medak జిల్లాలో సుమారు తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. అయినప్పటికీ విద్యుత్ శాఖ అధికారుల్లో చలనం రావడం లేదు. విద్యుత్ అధికారులు పట్టించుకోకపోవడంతో Medak జిల్లాలో కొంతమంది రైతులు కిందకి వేలాడుతున్న తీగలకు కర్రలు సపోర్ట్ గా పెట్టి వ్యవసాయ పనుల్ని కొనసాగిస్తున్నారు. వర్షాకాలం నేపథ్యంలో గాలి దుమారాలతో కర్రలు విరిగిపడి ఎప్పట్లాగే కిందకు వేలాడుతుండడంతో ప్రమాదాలు జరుగుతాయేమోనని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొలాల్లో వేలాడుతున్న కరెంట్ తీగల సమస్యను పరిష్కరించాలని అధికారులకు మూడేళ్ల నుంచి విన్నవిస్తున్నా అస్సలు పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. గతంలో రెండు మూడు సార్లు విద్యుత్ తీగలు తగిలి షాక్కు గురయ్యామని, మనుషులకే కాదు పొలాల్లో వేలాడుతున్న ఈ కరెంట్ తీగలు పశువులు కూడా ప్రమాదకరంగా మారుతున్నాయని చెప్తున్నారు. వర్షాకాలంలో గాలి దుమారం కారణంగా కరెంట్ తీగలు తగలడం, తెగిపడ్డం లాంటి ఘటనలతో మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయి.